Good morning and welcome to breaking లో చూస్తున్నాం. సీఎం రేవంత్ బృందం అమెరికా పర్యటన ముగిసింది. అమెరికా నుంచి రేవంత్ బృందం దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లింది. 2 రోజుల పాటు సీఎల్లో పలు కీలక సమావేశాలు నిర్వహిస్తారు. పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ దక్షిణ కొరియా పర్యటన సాగనుంది. ఇటు తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించేందుకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ సిద్ధమైనట్లుగా సమాచారం. హైదరాబాద్ AWS వృద్ధి వ్యూహంలో అంతర్భాగమని కెరీ నార్సన్ అన్నారు. దీంతో త్వరలోనే హైదరాబాద్లో అమెజాన్ వెబ్ సర్వీసెస్ విస్తరణ జరగనుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సీఎం రేవంత్ బృందం అమెరికా పర్యటన ముగిసింది. అమెరికా నుంచి దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లింది. 2 రోజుల పాటు సీఎంలో పలు కీలక సమావేశాలు నిర్వహించనున్నారు. పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ దక్షిణ కొరియా పర్యటన సాగనుంది. ఇటు తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించేందుకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ సిద్ధమైనట్లుగా సమాచారం. హైదరాబాద్ AWS వృద్ధి వ్యూహంలో అంతర్భాగమని కెర్రీ సర్సన్ అన్నారు. దీంతో త్వరలోనే హైదరాబాద్లో అమెజాన్ వెబ్ సర్వీసెస్ విస్తరణ జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఏం జరుగుతోంది? అంటే పెట్టుబడుల ఆకర్షణలో భాగంగా పెట్టుబడులే లక్ష్యంగా చేస్తున్న పర్యటన ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తోంది?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం కూడా విదేశాల్లో పర్యటిస్తుంది. విదేశాల్లో మాత్రం ఇప్పటికే దాదాపు 16,000 కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా కూడా ఈ పర్యటన కొనసాగుతుంది. కాబట్టి వివిధ ఆ కంపెనీలకు సంబంధించిన సీఈఓలు అదేవిధంగా ప్రతినిధులతో కూడా భేటీ అవుతూ వస్తున్నారు. ఆ తాజాగా కూడా అమెజాన్ కు సంబంధించినంత వరకు అమెజాన్ తమ డేటా సెంటర్ కార్యకలాపాలను కూడా విస్తరణ చేస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ తెలంగాణ ప్రభుత్వానికి కూడా తెలిపింది. ఈ దీని ద్వారా మాత్రం హైదరాబాద్ లో ఆ అమెజాన్ కు సంబంధించిన మాత్రం వృద్ధిలో అంతర్భాగం అవుతామని చెప్పి కూడా ఇప్పటివరకే తెలిపిన నేపథ్యంలో మాత్రం ఆ భారీగా విస్తరించే ఆలోచనలో కూడా అమెజాన్ వెబ్ సర్వీసెస్ కూడా ఉన్నట్టు సమాచారం. దీంతో పాటుగా భారీగా కూడా పెట్టుబడుల లక్ష్యంగా కూడా పర్యటన కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్రంలో ఇంకా ఏ కంపెనీలు కూడా ముందుకు రాబోతున్నాయి అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే దాదాపు 12 కంపెనీలకు సంబంధించినందుకు ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా వివిధ కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో కూడా సమావేశమవుతూ వస్తున్నారు తెలంగాణ బృందం. ఇప్పటికే IT శాఖ మంత్రితో పాటు అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి, అదేవిధంగా IT అధికారులు, సిఎస్ ఈ కార్యక్రమంలో కూడా పాల్గొంటున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకే కాగ్నిజెంట్ కావచ్చు, వాల్సకార హోల్డింగ్స్, అదేవిధంగా ఆర్సిసిఎల్, స్వచ్ఛ బయో, ట్రైజిన్ టెక్నాలజీస్, అదేవిధంగా HCA health care, Corning, World Bank, Vivint Pharma, Charles Schwab, అదేవిధంగా హైదరాబాద్ లో గ్రీన్ సెంటర్, దీంతో పాటుగా ఇప్పటివరకు అమెజాన్ సర్వీసెస్, వీటన్నిటిపైన కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే దృష్టి పెట్టింది. తెలంగాణలో మాత్రం భారీగా కూడా ఆ పెట్టుబడులు పెట్టే విధంగా కూడా కంపెనీలన్నీ కూడా ముందుకు వస్తున్నాయి. దాంతో పాటుగా ఉద్యోగ అవకాశాలు కూడా తెలంగాణలో మాత్రం భారీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇప్పటివరకే ఆయా కంపెనీలు కూడా ఒక క్లారిటీ ఇస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. హైదరాబాద్ లో వాళ్ళ సెంటర్లు ఓపెన్ చేసిన తర్వాత మాత్రం భారీగా కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి అనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇస్తున్నారు. కాబట్టి ఇంకా పెట్టుబడుల లక్ష్యంగా కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, అదేవిధంగా అధికారుల ఆ పర్యటన మాత్రం ఈ నెల 14 వరకు మాత్రం కొనసాగబోతుందని చెప్పుకోవచ్చు. Ramana.
Okay, thank you Praveen. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ ఖమ్మం జిల్లాలో మంత్రులు పర్యటిస్తారు. కమలాపురంలోని మూడో పంప్ హౌస్ ట్రయల్ రన్ను మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి పరిశీలిస్తారు. ఇక ఈ నెల 15లోగా మొదటి దశలో సీతారామకు నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సీతారామ ప్రాజెక్టు ప్రారంభానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వైరాలో సీఎం రేవంత్ సభ ఏర్పాట్లను మంత్రులు పరిశీలించనున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇవాళ ఖమ్మం జిల్లాలో మంత్రులు పర్యటించనున్నారు. కమలాపురంలోని మూడో పంప్ హౌస్ ట్రయల్ రన్ మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి పరిశీలిస్తారు. ఈ నెల 15లోగా మొదటి దశలో సీతారామకు నీళ్లివ్వాలనే లక్ష్యంతో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సీతారామ ప్రాజెక్టు ప్రారంభానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వైరాలో సీఎం రేవంత్ సభ ఏర్పాట్లను మంత్రులు పరిశీలించనున్నారు.
Yes, latest info అందించడానికి మా కరెస్పాండెంట్ రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవి, ఏం జరుగుతోంది? ఇవాళ Sitarama project pump house trial run పరిశీలిస్తారు మంత్రులంతా కూడా వచ్చి అంటున్నారు. అక్కడ ఉన్న అధికారులు కానీ లేకపోతే అక్కడ ఉన్న స్థానిక ప్రతినిధులు కానీ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
రమణ బాబు, ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించనున్నారు. ములకలపల్లి మండలంలోని పూసుగూడెం, కమలాపురం పంప్ హౌస్ లో మోటార్ల ట్రయల్లను కూడా ప్రారంభిస్తారు. అనంతరం ఏన్కూరు వద్ద ఉన్నటువంటి రాజీవ్ అనుసంధాన కాలువ పనులను, అలాగే వైరాలో 15వ తారీఖు జరగనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి సభాస్థలను కూడా పరిశీలించనున్నారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టు ద్వారా తొలి ఫలం అందించేందుకు రంగం అయితే సిద్ధమైంది. రాజీవ్ అనుసంధాన కాలువ పనులు కూడా తుదిదశకు చేరడంతో గోదావరి జలాలు పారే ప్రాంతాలన్నీ కూడా పరిశీలన చేయడం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పటికే మల్లుభట్టి విక్రమార్క కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, వారి పర్యవేక్షణలో పనుల్లో వేగం పెరిగిందని చెప్పవచ్చు. 15వ తారీఖు నాటికి అనుసంధాన కాలువలను కూడా ప్రారంభించి సాగునీటిని సరఫరా చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం మాట ఇచ్చింది. దీనికి సంబంధించి సాగర్ ఆయకట్టుకు సంబంధించి రైతులకు కూడా ఇది శుభవార్తగా చెప్పవచ్చు. ములకలపల్లి మండలం పూసుగూడెం, కమలాపురంలో ఉన్నటువంటి మూడో పంప్ హౌస్ లో కూడా మోటార్ల ట్రయల్ రన్ అయితే ఈరోజు జరగనుంది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 9 లక్షల ఎకరాలకు నీరందించాలనే లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టును గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టులో భాగంగా సీతారామ ద్వారా గోదావరి జలాలను సాగర్ ఆయకట్టుకు అందించాలని కాంగ్రెస్ సర్కార్ యోచించడం ఏన్కూరు అనుసంధాన కాలువ నిర్మాణానికి పూనుకుంది. దీనికి రాజీవ్ లింక్ కెనాల్ గా నామకరణం చేసి దాదాపు 100 కోట్లు కేటాయించింది. ఈ ఏడాది మే నెలలో పనులు ప్రారంభమయ్యాయి. 8.50 కిలోమీటర్ల మేర ప్రధాన కాలువ నిర్మాణం తుదిదశకు చేరుకుంది. పనుల్లో ఎంతో ఎదురైన కఠిన సవాళ్లను కూడా ఎదుర్కొని సర్కారు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధాన కాలువ నిర్మాణానికి దాదాపు 5.300 కిలోమీటర్ల వద్ద అడ్డంకిగా మారినా కూడా HCL gas line pipe line సంబంధించి గుజరాత్ రాష్ట్రంతో ఇక్కడ సంప్రదింపులు జరపడం, ఆ తర్వాత పనులు కూడా త్వరగతిగా అవుతున్నాయి. ఈ 15వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి వైరా సభాస్థలాలకు ఏదైతే రానున్నారో ఆ సభాస్థల ద్వారానే ఈ ఏన్కూరు దగ్గర ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కెనాల్ ద్వారా వైరా రిజర్వాయర్కు తరలించి సీతారామ నీళ్లను వైరా ప్రజలకు అలాగే సత్తుపల్లికి సంబంధించిన ప్రజలకు 1,00,000 ఎకరాలకు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం అయితే పావులు కదుపుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే అధికారులు ఇప్పటికే శరవేగంగా యుద్ధ ప్రాతిపదికన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రమణ బాబు, ఈ రోజు మంత్రులు పూసుగూడెం అలాగే కమలాపురంలో ఉన్న పంప్ హౌస్ ట్రయల్ రన్లు కూడా ప్రారంభిస్తారు Ramana Babu.
Yeah, okay, thank you Ravi.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఏపీలో 2-3 రోజుల్లో ప్రభుత్వోద్యోగుల బదిలీలకు జీవో జారీ అయ్యే అవకాశాలున్నాయి. ఇప్పటికే బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకోగా 2-3 రోజుల్లో బదిలీలపై ఉత్తర్వులు వెలువడనున్నట్లుగా సమాచారం. గ్రామ సచివాలయ ఉద్యోగుల బదిలీలపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న నేపథ్యంలో రేషనలైజేషన్ తెర మీదకు రావడంతో ట్రాన్స్ఫర్స్ పై ఉత్కంఠ పెరిగింది. మరోవైపు జీరో సర్వీస్తో ఉద్యోగుల బదిలీకి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు వినతిపత్రం ఇచ్చాయి. దీంతో ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. బ్రేకింగ్ లో చూసాం. ఏపీలో 2-3 రోజుల్లో ప్రభుత్వోద్యోగుల బదిలీలకు జీవో జారీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోగా 2-3 రోజుల్లో బదిలీలపై ఉత్తర్వులు వెలువడనున్నట్లుగా కూడా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఏం జరుగుతోంది? ఈ బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది గవర్నమెంట్ అంటున్నారు. ఉద్యోగ సంఘాలు ఏం చెప్తున్నాయి? యాక్చువల్ గా ఉద్యోగ సంఘాలన్నీ అడిగిన వాటికి గవర్నమెంట్ ఓకే చేసిందా? ఏం జరగబోతోంది?
రమణ, ఏపీ క్యాబినెట్ ఉద్యోగ సంఘాల బదిలీల విషయంలో, ఉద్యోగుల బదిలీల విషయంలో పూర్తిగా నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా ఉద్యోగ బదిలీలు 2-3 రోజుల్లోనే బదిలీలు అయ్యే అవకాశం కనబడుతుంది. దీంతో ముందస్తుగానే ఉద్యోగ సంఘాలు కూడా బదిలీల విషయంలో జీరో సర్వీసును ఆధారంగా చేసుకుని బదిలీలు చేయాలనేసి ఇప్పటికే ఉద్యోగ సంఘాల అందరూ కూడా వినతి పత్రాలు జారీ చేశారు. అయితే వినతి పత్రాలు ఇచ్చిన దాని మీద కూడా ప్రభుత్వం 2 సార్లుగా 2 దఫాలుగా చర్చలు కొనసాగించారు. అయితే ఈ జీరో సర్వీస్ విషయంలో చూసుకుంటే ఖచ్చితంగా జీరో సర్వీస్ విషయంలో బదిలీ ప్రక్రియ చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన ఇబ్బందులు, గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఉద్యోగులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వంలో ఏదైనా కానీ ప్రజాపక్షంలో ఉద్యోగులకు ప్రజల పక్షాన బాధ్యతగా పనిచేసే విధంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. ఉద్యోగుల బదిలీల విషయంలో కూడా అదే విధంగా నిర్ణయం తీసుకుంటేనే వాళ్ళు కింద వారి పట్ల అట్లా బాధ్యతగా పనిచేస్తారు. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 2-3 రోజుల్లో ఉద్యోగుల బదిలీలు ప్రక్రియకు పూర్తి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేబినెట్. అయితే ప్రధానంగా సచివాలయ ఉద్యోగులు, ఈ సచివాలయ ఉద్యోగుల్లో చూసుకుంటే గత ప్రభుత్వంలో సచివాలయ వ్యవస్థను కొత్తగా ఏర్పాటు చేయటం, అవసరానికి మించి సిబ్బందిని సచివాలయాల్లో ఉంచటం, దానివల్ల ఎవరికి పని లేకుండా సచివాలయాల్లో కేవలం కూర్చొని హాజరుచుకొని వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. అటువంటి ఉద్యోగులను కూడా రేషనలైజేషన్ ప్రక్రియలో చూసుకుంటే వేరే వేరే శాఖలకు వారిని బదిలీలు చేసేసి ఇక్కడ సచివాలయ వ్యవస్థను కూడా పూర్తిగా ఎక్కడ అవసరం ఉందో అవసరం మేరకే ఆ సచివాలయాల్లో ఉంచటం, లేదంటే వేరే శాఖలకు బదిలీలు చేసే ఆలోచన గారు చేసే పరిస్థితులు కనబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో 2-3 రోజుల్లో ఆయా ఉద్యోగస్తుల బదిలీలు ప్రక్రియ మొదలవుతుంది. ఈ ప్రక్రియలో ప్రధానంగా ప్రభుత్వాన్ని అయితే మటుకు ఉద్యోగ సంఘాలు జీరో సర్వీసులు ఆధారంగా చేసుకొని బదిలీలు చేయాలనేసి కోరారు. Ramana.
Okay, thank you Rajesh.
మరో బ్రేకింగ్ లోకి వెళ్లాం. కర్ణాటక హోస్పేట్లో తుంగభద్ర డ్యాం వద్ద కలకలం రేగింది. డ్యాం కిన్ఫ్లో తగ్గడంతో గేట్లు మూసేందుకు అధికారులు ప్రయత్నించారు. అయితే 19వ గేటు మూసే సమయంలో చైన్ లింక్ ఒకటి తెగిపోయింది. రాత్రి 11 గంటల నుంచి హోస్పేట్ డ్యాం 19వ గేటు కనిపించకపోవడంతో వరద ఉధృతికి గేటు కొట్టుకుపోయినట్టుగా అధికారులు గుర్తించారు. సమాచారం అందుకున్న కర్ణాటక మంత్రి శివరాజ్ డ్యాంను పరిశీలించారు. డ్యాం పరిస్థితిపై అధికారులతో మంత్రి సమీక్ష జరిపారు. చెన్నై, బెంగళూరు నుంచి తరలివచ్చిన నిపుణుల బృందం తుంగభద్ర డ్యాంను పరిశీలించనుంది.
एक गट निकल गया आपका।
ఇదిలా ఉంటే తుంగభద్ర డ్యాం 19వ గేటు లింక్ తెగిపోవడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు డ్యాం అధికారులు. తుంగభద్ర డ్యాంకు మొత్తం 33 గేట్లున్నాయి. కొంతకాలంగా పెద్ద ఎత్తున వరద ప్రవాహం కొనసాగుతూ ఉంది. దీంతో మొన్నటి వరకు అన్ని గేట్లు ఎత్తి కిందికి నీటిని విడుదల చేశారు. ప్రస్తుతానికి కాస్త వరద ఉధృతి తగ్గడంతో గేట్లు మూయడానికి అధికారులు ప్రయత్నిస్తోన్న సమయంలో గేటు గల్లంతైంది. అప్రమత్తమైన అధికారులు తాత్కాలిక గేటు ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక తుంగభద్ర డ్యాం 19వ గేటు కొట్టుకుపోవడంపై మంత్రి పయ్యావుల కేశవ్ ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో టీబీ డ్యాంలో పనిచేసిన సాంకేతిక నిపుణుల సహకారంతో ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచిస్తున్నామని చెప్పారు. అనంతపురం, కర్నూలు జిల్లాలకు గుండెకాయ లాంటి టీబీ డ్యాం పాత కట్టడం కావడం, ఆధునిక టెక్నాలజీ లేకపోవడం కొంత ఇబ్బందిగా మారిందని తెలిపారు. పెద్ద ఎత్తున వృధాగా పోతున్న నీటిని అరికట్టేందుకు బోర్డు అధికారులకు ఏపీ ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుందని చెప్పారు మంత్రి పయ్యావుల కేశవులు.
తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోయింది అనేటువంటిది తెల్లవారుజామున తెలిసిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దాని తర్వాత డ్యాం అధికారులతో మాట్లాడి ఏం జరిగింది అనేటువంటి తెలుసుకుని తెల్లవారుజామున ఎప్పుడో గేటు కొట్టుకుపోవడం, దాని నుంచి పెద్ద ఎత్తున నీరు వృధాగా నదిలేకపోవడం జరుగుతూ ఉంది. అనంతపురం, కర్నూలు జిల్లాలకి గుండెకాయ లాంటిది ఈ తుంగభద్ర డ్యాం. దీన్ని నమ్ముకుని లక్షలాది మంది రైతులు మిరప పంటల్ని వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత త్వరలోనే దీన్ని రెస్టోర్ చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు.
అది ఆ డ్యామ్ అత్యంత పురాతనమైనటువంటి డ్యామ్ కావడంతో ఆ డిజైన్ అక్కడ స్టాప్ లాక్ గేట్ అరేంజ్మెంట్ కూడా అందులో డిజైన్ లేకపోవడం మనకు నష్టం కలిగించేటువంటి అంశం. స్టాప్ లాక్ గేట్ ఏంటి అంటే ఇట్లాంటి విపత్కర పరిస్థితులు వచ్చి ఏదైనా గేట్లు కొట్టుకుపోయినప్పుడు ప్రత్యామ్నాయంగా ఇంకో గేట్ని దించుకునేటువంటి అవకాశం పూర్వక ఈ కొత్తగా వచ్చేటువంటి డ్యాముల్లో డిజైన్ చేస్తా ఉన్నారు. అట్లాంటి అవకాశం ఆ డ్యాంలో లేకపోవడం మూలన నీరు వృధాగా పోతా ఉంది. అయితే ఆ డ్యాంలో బాగా పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తులు, సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉండి రిటైర్ అయిన వ్యక్తులు కన్నయ్య నాయుడు గారు, ఇట్లాంటి వ్యక్తులందరినీ కూడా సంప్రదించడం జరిగింది. అక్కడ ప్రత్యామ్నాయంగా ఎమర్జెన్సీగా గేట్లని మనం తయారు చేసుకుని తాత్కాలికంగా ఆ నీటిని నిలిపేదానికోసం చర్యలు తీసుకోవడానికి అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేయడం జరుగుతోంది.
ఇక నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. అప్రమత్తమైన అధికారులు సాగర్ ప్రాజెక్టు 14 క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 587.30 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 305.6838 టీఎంసీలుగా ఉంది. ఇక సాగర్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో 1,52,723 క్యూసెక్కులుగా ఉంది. శ్రావణమాసం కావడంతో శ్రీశైలం మల్లికార్జున స్వామివారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక భక్తులు కూడా ఆలయానికి పోటెత్తారు. వరుసగా సెలవులు కూడా ఉండడంతో మొక్కులు తీర్చుకునేందుకు భారీగా క్షేత్రానికి తరలివచ్చారు. పాతాళగంగలో స్నానాలు ఆచరించి భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శనార్థమై క్యూలైన్లలో బారులు తీరారు. స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 4 గంటల సమయం పడుతోందని భక్తులు తెలిపారు. ఇక రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లలోని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. కంపార్ట్మెంట్లలోని భక్తులకు అల్పాహారంతో పాటు పాలు, మంచినీళ్లు అందిస్తున్నామన్నారు. ఇక జమ్మూ కశ్మీర్ అనంతనాగ్లో ఉగ్రవాదుల ఏరివేత కోసం కూంబింగ్ కొనసాగుతోంది. నిన్న భారత సైన్యం వాహనాన్ని టార్గెట్ చేసి ఉగ్రవాదులు కాల్పులు జరపడంతో అనంతనాగ్ సెక్టార్లో ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇద్దరు భారత సైనికులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు.
అటు బంగ్లాదేశ్లో హిందువులపై దాడికి వ్యతిరేకంగా నిరసనల వెల్లువ కొనసాగుతోంది. పలు దేశాల్లో హిందువులు బంగ్లాదేశ్లో దాడులు ఆపాలంటూ కూడా నిరసనలకు దిగారు. UK parliament, America White House ముందు పెద్ద ఎత్తున ప్రదర్శనలు చేశారు. అమెరికాలోని వైట్ హౌస్ ముందు నిరసనలు చేపట్టిన ఇండో అమెరికన్లు, హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు save Hindus, Hindus lives matter అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు.
We want justice. We want justice. You want justice. You want justice. I want justice. You want justice. I want justice. Dear friends, minorities, we are here for immediate protection and safety for all the minorities in Bangladesh. So I'm going to say stop killing. You're going to say Hindu, stop killing. Justice. Justice, justice. We want justice. Justice, justice. Justice, justice. We want justice. Justice.
ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు, నిజం దాగదు.